Hi friends, welcome to Nanis Viral Hub channel. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుంటారు, బాగుండాలి అని కోరుకుంటున్నాను. అయితే ఇవాళ నేను ఒక మంచి ప్రదేశం, మంచి లొకేషన్లో ఉన్న అమ్మవారి గుడికి వచ్చాను. ఇది ఎక్కడ అంటే ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా బుట్టాయగూడెం మండలం కోర్సువారిగూడెం గ్రామ పంచాయతీలో ఉన్న శ్రీ శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం. ఎక్కడా లేని ఒక వింత ఆచారం ఈ గుడిలో మాత్రమే ఉంది. అది ఏంటి అనేది నేను నా మాటలో చెప్పడం కన్నా ఆ గుడి మెయింటైన్ చేస్తున్న వాళ్ళు, ట్రైబల్స్ ఎవరైతే ఆదివాసీలు ఉన్నారో వాళ్ళ మాటల్లోనే మీరు ఒకసారి వినండి. ప్లే చేస్తున్నాను. ఇప్పుడు లోపల పాములు ఉంటాయని అన్నారు. లోపలికి వెళ్ళినప్పుడు పాములు ఉంటాయి చూసుకోండి, రిస్క్ చేస్తున్నారు అన్నారు. కానీ మీరు పర్మిషన్ ఇస్తే వెళ్ళాం కదా. ఏంటి పాము నిజంగా ఉందా లోపల?
నిజంగా ఉందన్న.
ఎక్కడ?
ఆ చీరలు కొంగులు ఉంటాయి కదన్న, అక్కడే కంపల్సరీ ఉంటదన్న.
అవును,
సాయంత్రం పూట అయితే కనిపిస్తది. ఈ టైం కంటే జ- జనాల్లో మామూలుగా ఎక్కడో ఒక చోట చూస్తూనే ఉంటది.
ఓకే, మీరు ఎప్పుడైనా చూసారా?
ఆ, చాలా చాలా చూస్తామన్న. సాయంత్రం పూట అయితే కనిపిస్తూనే ఉంటది.
కనిపిస్తున్నాడు సాయంత్రం.
ఆ, సాయంత్రం క్లీన్ చేసేటప్పుడు మీ కమిటీ వాళ్ళు వెళ్ళాం కదా, కమిటీ వాళ్ళని క్లీన్ చేసేటప్పుడు కంపల్సరీ కనిపిస్తుంది అన్న.
ఎన్ని ఉన్నాయి పాములు ఇక్కడ?
ఎన్ని ఉన్నాయంటే ఒకటి ఉందన్న,
ఏ ఏ పాము అది?
నాగుపాము అన్న.
నాగుపామే.
ఉమ్.
ఏం చేయదా
ఏం చేయదన్న.
మీకు? రెగ్యులర్గా చూస్తూ ఉంటారు అయితే.
రెగ్యులర్ చూస్తూ ఉంటా, కానీ కొంచెం భయం అనేది ఉంటది. అందుకని ఒక్కరు కాకుండా ఇద్దరు ముగ్గురు వెళ్తూ ఉంటాం క్లీన్ చేయడానికి భయంతో.
ఓకే, ఒకరైతే ఎవరు వెళ్ళ వెళ్ళారా?
వెళ్తామే, కానీ అది ధైర్యంతో కూడిన పని. ఆ, అది కనిపించే టైంకి మనం కొంచెం అలాగే గడపచ్చు.
పెద్దదా పాము చిన్నదా?
పెద్దదే ఉంటది కొంచెం వారి మాదిరి, అంత పెద్ద మరీ. ఉమ్.
మరి భక్తుల్ని ఎవరు లోపల పంపించలేదు కదా అందుకే.
ఎవ్వరు పంపించమన్న.
ఓకే, అయితే అది అమ్మవారి పాము కాబట్టి ఏమీ చేయదు.
ఆ, ఏం చేయదు.
సరే అన్న. సో విన్నారు కదా ఆయన ఏం చెప్పాడో. యాక్చువల్గా ఈ టెంపుల్ షూట్ చేయడానికి నేను వెళ్ళినప్పుడు భక్తులందరూ గేటు బయట నుంచి దర్శనం చేసుకుంటున్నారు, లోపలికి ఎవరికి ఎలవ్ లేదు. అయితే నేను మీడియా నుంచి వచ్చాను అని చెప్పి వాళ్ళతో కొంచెం మాట్లాడి ఐడి కార్డ్ అవన్నీ చూపించిన తర్వాత సరే లోపలికి వెళ్ళటానికి షూట్ చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. సరే అని చెప్పి నేను లోపలికి వెళ్ళి అంత ఓవరాల్ డెప్త్గా షూట్ చేస్తూ ఉన్నాను. అప్పుడు చాలా భయం భయంగా ఉంది. కింద ఏవేవో ఉన్నాయి, అంత పైన పాముల్లాగా ఆకారంలో ఉన్నాయి కదా, అవన్నీ చూసి ఏంటా అని అనుకున్నాను. అలాగే షూట్ చేసి అన్ని దండలు అవన్నీ చేత్తో పక్కకు జరిపి నీట్గా షూట్ చేసుకుంటూ ఉన్నాను. సరే మొత్తం అయిపోయిన తర్వాత పిన్ టు పిన్ షూట్ చేసుకున్న తర్వాత బయటికి వచ్చాను. వచ్చిన తర్వాత అప్పుడు ఆయన అడిగాను అనమాట. అడిగితే చావు కబురు చల్లగా చెప్పినట్టు, ఆ లోపల పెద్ద నాగుపాము ఉందండి, ఎప్పటి నుంచి గుడిలోనే ఉంటుంది, ఎగ్జాక్ట్ అమ్మవారి వెనకాలే ఉంటుంది అన్నాడు. ఒక్కసారిగా ఆ మాట వినంగానే ఎక్కడక్కడ జారిపోయింది అంతే, గుండె జారిపోయినట్టు అయిపోయింది పరిస్థితి. ఎందుకంటే ఎగ్జాక్ట్ ఆ అమ్మవారి దండ వెనకాల నేను చేయి పెట్టి ఆ బొట్టు పెట్టుకోవడానికి చేయి పెట్టాను. నిజంగా ఎంతో డేరు చేసి లోపలికి వెళ్ళానని చెప్పుకోవాలి. ఆ విషయం ఆయన ముందు చెప్పుకుంటే నేను కూడా బయట నుంచే తీసుకునేవాడిని. అండ్ లోపల కూడా నీళ్ళల్లో నుంచుంటే అది డిఫరెంట్గా ఉన్నాయి, కాళ్ళ కింద ఏవేవో తగులుతూ ఉన్నాయి. దీంట్లో ఆయన ఒక పాము అని చెప్తున్నాడు, కానీ అక్కడ వేరే వాళ్ళని అడిగితే ఆ పైన గుబ్బలు గుబ్బలుగా ఉన్న ప్రతి దాంట్లో ఒక పాము పిల్ల ఉంటుంది, అసలు ఇది పాము పుట్ట మొత్తం కూడా అని చెప్తున్నారు. సో ఏదేమైనా కానీ అక్కడ అమ్మవారు కొలువై ఉంది కాబట్టి భక్తులు నమ్మకంతో వెళ్తారు కాబట్టి ఎటువంటి అపాయము జరగదు. ఆ తల్లి ఆశీస్సులు వాళ్ళకి ఎప్పుడూ ఉంటాయి. ఆ లోపల మరి అది అడవి అడవి ప్రాంతం కాబట్టి యాక్చువల్గా ఆ గుబ్బలు గుబ్బలంతా కూడా నాగుపాము పడగిప్పిన ఆకారంలోనే ఉంటుంది కాబట్టి అక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి, అది వాస్తవం. కానీ నమ్మిన భక్తుల్ని అమ్మ ఎప్పుడు ఏమీ చేయదు. ముఖ్యంగా ఈ గుబ్బల మంగమ్మ తల్లి చాలా సత్యవంతమైన తల్లి. అక్కడ ఏది కోరుకుంటే అది జరుగుతుందనేది ఎక్కువ ప్రజల్లో విశ్వాసం అన్నమాట. ఎవ్రీ వీకెండ్ అంటే ప్రతి ఆదివారం కూడా ఇక్కడికి జనాలు తండోపతండాలుగా వచ్చి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి మేకలు, కోళ్ళు అలాగే వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు కోరిన కోరికలు, మొక్కులు దాన్ని బట్టి అక్కడ తీర్చుకుని వెళ్తారన్నమాట. నిజంగా ఈ దేవాలయం చాలా అద్భుతం అనే చెప్పాలి. ఇది ఎవరు నిర్మించింది కాదు, దీన్ని ఎవరు గుడిలా కట్టింది కూడా కాదు. ఇది ప్రకృతి సిద్ధమైన టెంపుల్. సో మీరు కూడా మీ ఫ్రీ టైం చూసుకుని వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకోండి. చక్కటి ప్రకృతి మధ్యలో ఈ అందమైన అడవిలో అలా కొలువు తీరున్న శ్రీ శ్రీ గుబ్బల మంగమ్మ తల్లిని మనస్ఫూర్తిగా స్మరించుకోండి. మీ అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఓం జై మంగమ్మ తల్లి, జై జై మంగమ్మ తల్లి, గుబ్బల మంగమ్మ తల్లి, నీవే మాకు దిక్కు తల్లి. సర్వే జనా సుఖినో భవంతు.